నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యా రాశికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది? ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, ఇంకా అన్ని విభాగాల్లోనూ ఈ రాశి వారికి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా చక్కగా అడిగారండి. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నము లేదా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి ఆదాయం చాలా బాగుంది. కన్యా రాశి వారికి ఫోర్టీన్ టూ అంటే పద్నాలుగు ఆదాయము, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. అయితే వీళ్ళకి రాజ్యపూజ్య అవమానాల విషయంలో మరీ ఈక్వల్గా ఎక్కువగా ఉంది కాబట్టి అవమానం తగ్గించుకోవాలి. ఇది ఒకటే, మిగతా అంతా బాగుంది కాబట్టి వీరు చేయవలసింది ఏమిటి కన్యా రాశి వారు అంటే ఎక్కువగా పెసలు దానంగా ఇస్తూ ఉన్నా, లేకపోతే కందులు దానంగా ఇస్తూ ఉన్నా రాజపూజ అవమానాల్లో చాలా మటుకు బ్యాలెన్స్ అవుతుంది. ఎక్కువగా వీళ్ళు గోవులకి క్యారెట్స్ తినిపించడం కానీ, అదేవిధంగా లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః, ఖచ్చితంగా వీళ్ళకి మార్పు వస్తుంది అవమాన విషయంలో. అలాగే మరొక విషయం ఏంటంటే వీరికి ఇంతకాలం నుంచి కేతువు రాశిలో సంచరిస్తున్నాడు. మీరు గమనించండి, ఎనీ కన్యా లగ్నమారు కన్యా రాశి వారికి మీరు కనుక ఏమంటే సంవత్సరంన్నర నుంచి కొంచెం ఏదో తెలియని ఒక డిప్రెషన్ లాగా, ఏదో ఆటంకాల్లాగా ఉందండి అంటే అవునండి అంటారు. ఎందుకంటే కేతు ప్రభావం అది. అంటే మనకి దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా చేయడం, అవమానం అంటే ఒక రకమైనటువంటి బాధ, ఏదో వైరాగ్యం, వైరాగ్యాన్ని ఇస్తూ ఉంటాడు అనమాట.
వైరా వైరాగ్యం అనుకోవచ్చా?
కేతువు యొక్క లక్షణం అది. ఈ కేతువు ఎప్పుడైతే మనకి జూన్లో వెనక్కి వెళ్తాడో, అంటే మేషన్ మన సింహరాశిలోకి వెళ్ళిపోతాడో కేతువు, అక్కడ నుంచి చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. సర్వసాధారణంగానే వీరికి ఏంటంటే కన్యాలగ్నం వారికి మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఎటువంటి సిచ్యువేషన్స్నైనా ఎటువంటి వర్క్నైనా మేనేజ్ చేయగలుగుతారు వీళ్ళు. అంత మేనేజ్ చేసే నాకు ఏమిటి ఆటంకాలు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఆ దోషం ఇక్కడ నుంచి పోతుంది ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ సప్తమంలో ఉండే రాహు కాస్త ఆరులోకి వస్తున్నాడు. ఆరు రాహువు చాలా మంచివాడు, గుర్తుపెట్టుకోండి. ఆరు రాహు ఏంటంటే శత్రుపై జయాన్ని, పరాక్రమాన్ని, ఏదైనా ఒక అంటే చూడండి మనం ఫలానా ఇది ఇలా ఉండాలి అని ఒక అనుకుంటాం, ఊహ, ఒక డిజైన్ వేసుకుంటాం మైండ్లో, ఇలాగే జరగాలని. వెళ్ళి వీళ్ళు కనుక స్టెప్ తీసుకుంటే ఆరులో రాహు ఉన్నప్పుడు అది యాజ్ it is అట్లాగే జరుగుతుంది. ఒక సినిమాటిక్ లాగా రాహు ఛాయాగ్రహం కదా, అందుకని. అలాగే మనకి ఈ గురువు దశమంలోకి మారుతున్నాడు. భాగ్యంలో గురువు ఉన్నాడు, మంచిదే ఇంతకాలము. ఇప్పుడు దశమంలో గురువు మారుతున్నాడు. దశమ గురువు ఏం చేస్తాడంటే ఈ జాతకులు ఒక్కలే కాకుండా వీళ్ళ జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వారికి కూడా ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో ఇంప్రూవ్మెంట్స్, ఉద్యోగ సంబంధించిన విషయంలో వారికి కూడా ఉద్యోగాలు రావడము, ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళతో పాటు వీళ్ళ పార్ట్నర్స్ కూడా, జీవిత భాగస్వామి కూడా. దీంతో పాటు వీళ్ళు గతంలో ఏవైతే బ్యాక్లాగ్స్ ఉన్నాయో, దశమంలో గురువు ఉన్నప్పుడు చతుర్థ భావాన్ని చూస్తాడు గురువు. చతుర్థ భావాన్ని చూస్తున్నప్పుడు ఈ సంవత్సరం మే పదిహేను తర్వాత నుంచి ఎప్పటి నుంచో ఒక గృహం గురించి ఒక డ్రీమ్ ఉంది. ఈ గృహ సంబంధించినటువంటివి ఫ్రూట్ఫుల్ అవుతాయి, డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇది వీరికి చాలా బాగుంది. లేదా ఒక బ్యాక్లాగ్ చదువు ఉంది, చదువు సంబంధించిన విషయంలో కాస్త ముందుకు కదలడం, ఇట్లాంటివి పర్టికులర్గా ఈ రాహువు కేతువు గురువు ఇస్తున్నాడు.
ఇంకా విదేశీ ప్రయత్నాలు గురుగారు, వీటి పరిస్థితి ఎలా?
విదేశీ ప్రయత్నాలు కూడా ఆరో స్థానంలో రాహు ఉండడం విదేశీ ప్రయత్నాలు సక్సెస్ ఇస్తుంది. ఎట్లాగా అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేయడానికి చేసే ప్రయత్నం ఫలిస్తుంది ఆరులో రాహు ఉన్నప్పుడు. అయితే ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, విదేశాలలో మీకు ఉద్యోగం రావాలంటే మీ జన్మజాతకంలో టూ ట్వెల్వ్ కాంబినేషన్ ఉండాలి. అంటే రెండు అంటే ధనము, పన్నెండు అంటే విదేశం. విదేశీ ధనయోగం ఉంటేనే విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఇక్కడ మళ్ళీ రెండు విషయాలు ఎలా అంటే, ఒకటి విదేశాలకు వెళ్ళి జాబ్ చేయడం, లేకపోతే ఇక్కడే ఉండి విదేశీ కంపెనీస్తో చేస్తుంటారు. ఎందుకు అలా జరుగుతుంది అంటే వీళ్ళకి ఒక కాంబినేషన్, అంటే విదేశాలకు వెళ్ళే కాంబినేషన్ సపరేట్గా ఉంటూ విదేశీ ధనయోగం కూడా కలిస్తే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళలేని యోగం ఉన్నప్పుడు ఏమవుతుంది, అక్కడ వెళ్ళకుండా ఇక్కడి నుంచి విదేశీ సంబంధించిన ప్రయత్నాలు కొనసాగుతూ ఉంటాయి. బట్ వీళ్ళకి విదేశీ యోగాలు అయితే ఈ సంవత్సరం ఉంటుంది. కాకపోతే జూన్ లోపల వెళ్ళడం మంచిదండి. ఎందుకంటే జూన్ మారితే కేతు పన్నెండులోకి వచ్చాక విదేశీ యోగాల్లో ఆటంకాలుగా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాంటప్పుడు కాస్త ఉలవలు దానంగా ఇవ్వడం, గణపతి ఆరాధన చేసుకోవడము, వీటి వల్ల వీళ్ళ లైఫ్ అనేటువంటిది చాలా బాగుంటుంది చెప్పాలంటే అది. ఇక వీరికి శని సప్తమ స్థానంలోకి మారుతున్నాడు. మారుతున్నందుకు ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నంలో కొన్ని కొన్ని కొంత స్ట్రెస్ అనుభవించడం. ఎందుకంటే ఐదో అధిపతి ఏడు, ఆయన ఐదో అధిపతి మాత్రమే కాకుండా ఆరో అధిపతి కూడా అవుతున్నాడు. కాబట్టి ఏంటి, కొన్ని వాటి మూలంగా కొంతమందికి శత్రువులుగా మారడం,
సో ప్రేమ వివాహాలకి కాస్త ఇబ్బంది అనుకోవచ్చు.
కొంత శత్రువులు మారు మారుతారు, అందులో కొన్ని గొడవలు అవుతాయి, కొంతవరకు వాళ్ళ ప్రయత్నం కూడా ఫలిస్తుంది అనేటువంటి చాలా స్పష్టంగా శని భగవానుడు సప్తమంలో ఉండి చూపిస్తున్నాడు. అది
ఇక గురుగారు, సినీ రాజకీయ ప్రముఖులకి ఈ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
సినిమా ఫీల్డ్ వాళ్ళకి కన్యాలగ్నం వారికి చూసుకుంటే కనుక చెప్పాలంటే చాలా మటుకు బెటర్గా ఉంటుందండి. ఎందుకు అంటే మీకు ఈ గురువు దశమంలో ఉండి రెండవ స్థానాన్ని చూస్తాడు, అది కూడా తులారాశిని చూస్తాడు. ఎందుకంటే వీళ్ళకి ధనస్థానం తులారాశి అవుద్ది కన్యారాశి వారికి. ఎప్పుడైతే తులని చూస్తాడో, తుల అనేటువంటిది ఏదైతే ఉందో అది కాస్త ఈ బ్యూటీ రిలేటెడ్ సంబంధించింది, క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించింది, సినిమా ఫీల్డ్కి సంబంధించింది. ఇప్పుడు గురుబలం ఎట్లాగో ఉంది కాబట్టి కన్యారాశి వారికి సినిమా ఫీల్డ్ బాగానే యోగిస్తుంది. అయితే ఎప్పుడైనా సరే ఎవరికైనా సినిమా ఫీల్డ్లో రాణించాలంటే వాళ్ళ జన్మజాతకాల్లో చంద్రుడు శుక్రుడు చాలా బాగుండాలి. పంచమ స్థానం ద్వారా ధనయోగం రావాలి, కుజుడు బాగుండాలి. యాక్టింగ్ కదండి, ఒక ఒక దీన్ని పండించాలి యాక్టర్ అయితే కనుక. మళ్ళీ డైరెక్టర్కి అయితే వేరే కాంబినేషన్స్ ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కటి అవడానికి different different rules, regulations, combinations, formulas ఉంటాయి. అది వాళ్ళకు ఉంది అంటే అయిపోతుంది, అది పెద్ద విషయం కాదు.
గురుగారు, నిరుద్యోగులకు మంచి జాబ్ రావడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు మరి?
ఈ సంవత్సరం చాలా బాగుంటుందండి నిరుద్యోగులకి. ఎందుకంటే దశమంలో గురువు కదా. ఎంత మీకు ఈ లగ్నానికి బాధకుడైనా గురువుకుండే మొదటి లక్షణం ఏంటంటే ఎంతో కొంత మంచి చేయడం. అంటే ఎలా అంటే ఇప్పుడు గురువుగారు ఉన్నారు స్కూల్లో టీచర్, ఆ పిల్లలందరూ వాళ్ళు ఎవరు ఉన్నా సంబంధం లేదు, అందరికీ ఆయన టీచింగ్ చెప్ చెప్తాడు. నేను నల్లగా ఉన్నాడు నేను బాగా చెప్పాలి, నేను తెల్లగా ఉన్నాడు నేను బాగా చెప్పాలి, ఇట్లా ఏముండదు కదా. పొట్టుకున్నాడు నేను పెద్దగా సబ్జెక్ట్ చెప్పను, పొడవున్న వ్యక్తి బాగా చెప్తా అండు. అందరికి ఒకేలాగా ఎలా చెప్తాడో ఒక గురువు అందరికీ మంచి చేసేవాడు గురుగ్రహం. మళ్ళీ పర్సనల్ చార్ట్లో మీకు ఆ గురువు పాడైతే వేరు, మళ్ళీ గురువు నీచంలో పడ్డాడు అప్పుడు గురుచండాల యోగం, అనవసరమైన వ్యసనాలకు గురవడం జరుగుతుంటుంది. కాబట్టి వీళ్ళకి ఈ సంవత్సరం ఉద్యోగ విషయాల్లో ఇంప్రూవ్మెంట్స్ ఖచ్చితంగా ఉన్నాయి. గోచారం అయితే బలం ఉంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఈ సంవత్సరం గురుగారు కన్యారాశి వారు ఎలాంటి వ్యాపారాల్లో పెట్టుబడులు పెడితే మంచి లాభాలు గడిస్తారంటారు?
ఒకటేనండి, ఎప్పుడైనా సరే కన్యా రాశి లేదా కన్యా లగ్నం వారికి వ్యాపారాన్ని ఇచ్చేటివి రెండే రెండు, ఒకటి బ్యూటీ, రెండు ట్రాన్స్పోర్టింగు, ఇట్లాంటివి. లేదు వాళ్ళ పర్సనల్ చార్ట్లో రెండవ అధిపతి వెళ్ళి వేరే వేరే రకరకాల గ్రహాలతో కనెక్ట్ అయినప్పుడు మారుతూ ఉంటుంది. మార్కెటింగ్ అనో, లేకపోతే ఆయిల్ బిజినెస్ అనో, ఐరన్ బిజినెస్ అనో, టీచింగ్ బిజినెస్ అనో మారిపోతూ ఉంటుంది. వీళ్ళకి టీచింగ్ కూడా యోగిస్తుంది చెప్పాలంటే, ఎందుకంటే రెండు తొమ్మిది అధిపతి శుక్రుడు అయితే అందులో కూడా ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ టీచింగ్స్ ఇట్లాంటివి యోగిస్తాయి. బట్ వీళ్ళకి సర్వసాధారణంగా కన్యాలగ్నం వారికి ఏంటంటే లగ్నాధిపతి బుధుడు కాబట్టి ఎప్పుడూ వ్యాపారం చేయాలనేది వీళ్ళకి లాగుతూ ఉంటుంది. ఎందుకంటే దాని సహజ గుణం కదా. అదేదో ఒక వ్యక్తికి ఏదైనా ఒక అలవాటు ఉందనుకోండి, బొమ్మలు వేసే అలవాటు ఉందనుకోండి, పెన్ పేపర్ కనిపిస్తే చాలు బొమ్మ వేస్తూ ఉంటాడు. ఆ రకంగా ఏంటంటే వాళ్ళ సహజ లక్షణం వల్ల వాళ్ళకి అటువైపు వెళ్తూ ఉంటుంది. కానీ బుధుడు కనుక బాగుండి మెయిన్గా వీళ్ళకి ఎప్పుడైనా వ్యాపారాలు బాగా రాణించాలంటే చంద్రబలం ఉండాలండి కన్యాలగ్నం వారికి. చంద్రబలం ఉంది, అది ధనయోగానికి కనెక్ట్ అయింది, వీళ్ళు హోటల్ ఇండస్ట్రీ, హోటల్ ఫీల్డ్స్లోని ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్స్లో బాగా రాణిస్తారు చంద్రబలం కనుకుంటే. చంద్రబలం లేకపోతే మళ్ళీ మనం చెప్పలేము.
ఇక కెరీర్లో మంచి గ్రోత్ ఉన్నా అలాగే వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తున్నా సరే కాస్త నరఘోష నరదిష్టి ఇవి ఉంటూ ఉంటాయి. మరి దీని నుంచి తప్పించుకోవడానికి కన్యారాశి వారికి మంచి రెమెడీస్ అని ఉంటే తెలియజేయండి.
ఉంటుంటాయి. ఒకటేనండి, ఎప్పుడైనా ఎవరికైనా సరే నరఘోష నరదృష్టి ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళ సూర్యుడు బలం ఉండడు, అంటే ఆత్మకారకుడు బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళకి నరఘోష నరదృష్టి తగులుతుంది. కానీ ఎవరైనా ఉదయము సాయంత్రం దీపారాధన చేసే వారికి నరదృష్టి ఉండదు. సూర్య నమస్కారాలు చేసే వ్యక్తికి అస్సలు నరదృష్టి ఉండదు, గుర్తుపెట్టుకోండి. సూర్య నమస్కారాలు చేసే వ్యక్తికి అసలు నరదృష్టి పడనే పడదు. అలాగే నిత్యము ఆలయానికి వెళ్ళే వ్యక్తికి పడదు, ఎందుకంటే ఒక ఆరా వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, ఒక ఆరా వాళ్ళకి రక్షిస్తూ ఉంటుంది.
అర్థమైందండి? ఇంకా మరీ ఇంకా రవి ఎక్కడో పూర్తిగా పాడైపోతే మనం ఏం చేయలేం కానీ, బట్ ఇవి కనుక పాటించగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది. వీళ్ళకి మొదటి రెండు నెలలు కాస్త ఎక్కువ నరదృష్టి కూడా ఉంటుందండి. ఎందుకంటే ఈ పంచమాధిపతి వెళ్ళి శని శనిలో రాహుతో కలుస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి సప్తమంలో రాహుతో కలుస్తున్నప్పుడు సర్వసాధారణంగా సేమ్ క్యాస్ట్ కాకుండా ఇతర వాళ్ళతో లవ్లో పడి వాళ్ళతో పెళ్ళిళ్ళు అయిపోవడం ఇట్లాంటివి కూడా జరుగుతాయి మొదటి రెండు మూడు నెలలు వీళ్ళకి. అది కొంచెం చూసుకుంటూ వీళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన ఖచ్చితంగా వీళ్ళ లైఫ్కి మంచి లైఫ్ని ఇస్తుంది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.